నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 16వ డివిజన్లో ఎన్నో సమస్యలు నెలకొన్నాయని 16వ డివిజన్ కాంగ్రెస్ అభ్యర్థి పెరికె స్వాతి వినాయకరాజు అన్నారు. డివిజన్ సమస్యలను తన పుట్టింటి సమస్యలుగా భావించి పరిష్కారం చేస్తానని, తనను 16వ డివిజన్ ప్రజలు ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
16వ డివిజన్ కాంగ్రెస్ కార్పొరేటర్ అభ్యర్థి పెరిక స్వాతి వినాయకరాజు బుధవారం 16వ డివిజన్ పరిధిలోని తాళ్లబాయిగూడెంలో విస్తృత ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా ఓట్లు అభ్యర్థించడానికి ఇంటికి వచ్చిన 16వ డివిజన్ కాంగ్రెస్ కార్పొరేటర్ అభ్యర్థి పెరిక స్వాతికి ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 16వ డివిజన్లో ఎన్నో సమస్యలు నెలకొన్నాయని, ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ఎన్నికల బరిలో నిలిచిన తనను 16వ డివిజన్ ప్రజలు ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. పదవి లేనప్పుడే డివిజన్ సమస్యలను సొంతంగా పరిష్కారం చేయడం జరిగిందని, కార్పొరేటర్గా గెలిపిస్తే డివిజన్ను ఆదర్శ డివిజన్గా అభివృద్ధి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో వశికర్ల స్రవంతి, ఐతరాజు పద్మ, రాపోలు అనిత, దూదిగామ మనీషా, బెల్లి యాదమ్మ, రెమిడాల వసంత, ఎదుళ్ల వెంకట్రెడ్డి, ఐతగోని గోపాల్, ఐతగోని గోపి, వశికర్ల వరుణ్ తేజ్, దూదిగామ స్వామి, కందుల ఎల్లేష్, ఐతరాజు సైదులు, రాపోలు సంతోష్, దూదిగామ స్వామి, నూల శంకర్తో పాటు కాంగ్రెస్ కార్యకర్తలు, కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా పేరు స్వాతి వినాయక్ రాజ్. ఈరోజు ప్రచారంలో భాగంగా నేను తాళవాయిగూడెంకి రావడం జరిగింది. ఇది నిజానికి ఇది నా పుట్టిల్లు లాంటిది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇక్కడ సమస్యలు వాళ్ళే చెప్తున్నారు, ఇంత ఇప్పటివరకు రోడ్డు లేదు, ఏ సమస్య కూడా మాకు తీరలేదు అని. అంటే మేము అధికారంలోకి రాకముందే ఇక్కడ మేము మట్టి పోయించి రోడ్డు చేయించడం జరిగింది. అది వీళ్ళందరికీ తెలుసు. అదృష్టం బాగుండి ఈసారి మనం ప్రభుత్వం ఉంది కాబట్టి మేమే మళ్ళీ అధికారంలోకి వస్తామన్న నమ్మకం ధీమా మాకుంది. కాబట్టి ఖచ్చితంగా మనం గెలిచిన వెంటనే మీరు అడిగిన ప్రతి ఒక్కటి నేను నా పుట్టిల్లు ఎట్లుండాలో నేను అట్లా చేసుకుంటా. నేను పని చేయించి చూపిస్తా, ముందే మాట ఇవ్వను. కాబట్టి thank you.
అతి పెద్దగా గెలిపిస్తాం. మాకు రోడ్డు మంచిగా ఉంటే మహిళలు మొత్తం ఒకటే ఓటు మీద ఉంటాం. ఒకటే మాట మాది, అంత మహిళది ఒకటే మాట.
సార్ మాకు ఇల్లు కావాలి, మేడాన్ని మంచిగా మేము గెలిపించుకుంటాం. మాకు రోడ్డు కావాలి. ఎంత మధ్య రేత్రికి ఎక్కడికైనా పోదామన్నా కూడా రోడ్డు బాగాలేక పడుతుర్రు, చేతులు ఇరిగినాయి, కాళ్ళు ఇరిగినాయి అందరికీ. మాకు రోడ్డు కావాలి మేడం, మంచిగా మెజార్టీలు రావాలి.
ఈ 16 కార్పొరేటర్ గారు చేస్తున్న పెరిక వినాయకరాజు స్వాతి గారికి నా అభినందనలు సార్. ఈసారి భారీ మెజార్టీతోని ఈ గత ప్రభుత్వాలు మాకు ఏం చేయలేదు సార్. మన వినాయకరాజు అన్నతోని సలహాతోని గత ప్రభుత్వం వచ్చిన కాంచి మట్టి పోయించాడు సార్. ప్రభుత్వం లేకున్నా అన్నికి మాకు అండదండలు ఉంటుండు. అందుకనే ఈసారి అందరు కలిసి భారీ మెజార్టీతో గెలిపించి నాయకత్వం చేయిస్తాం సార్.
16వ వార్డు అభ్యర్థిగా పెరికే స్వాతిని ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. చిటిబాయి 365 రోజులు జనంలో కలిసి తిరుగుతుంటాడు. ఇవాళ ఓట్లు వచ్చినాయని తిరిగే వ్యక్తి కాడు. 10 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉండు, సేవలు చేస్తూనే ఉండు.
కాబట్టి మన 16వ వార్డు అభ్యర్థులందరం కలిసి చిట్టిని గెలిపించాలని కోరుకుంటున్నాం.
మన 16వ వార్డు కార్పొరేషన్ అయిన సందర్భంగా మన చిట్టన్న గారికి 16వ వార్డు నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం టికెట్ ఇచ్చిన సందర్భంగా మన అన్నగారు గెలుపు ఖాయమని మనం అనుకుంటున్నాం. ఇంకోటి, అన్నగారు సొంత నిధులతో 80,000 ఖర్చు పెట్టుకొని బాటకు వారు మొరం పోపించి అధికారంలో లేనప్పుడే వారు సేవలు అందించారు. కాబట్టి ఇప్పుడు మనకు అన్నగారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని మనకు కావాల్సిన పనులు చేయించుకోవాలి. ఖచ్చితంగా అన్నగారిని భారీ మెజార్టీతో మేము గెలిపించుకుంటున్నాం. మళ్ళీ మనం అభినందనల సభలో కలుసుకుందాం.
16వ వార్డు అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో తప్ప గత పాలనలో జరగలేదు. ఒక తట్ట మట్టి ఎత్తిన దాఖలాలు లేవు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 100 రోజులలోనే పెరిక వినాయకరాజన్న ఆధ్వర్యంలో కోమటిరెడ్డి గారి సహకారం ఆశీస్సులతో సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువలు, వీధి దీపాలు అన్ని విధాలుగా 16వ వార్డుని అభివృద్ధి చేసినారు. ఈసారి 16వ వార్డు గడ్డపైన చిట్టన్న అతిపెద్ద భారీ మెజార్టీతో గెలవడం ఖాయం.